తిరుపతి లడ్డూ కల్తీకి వ్యతిరేకంగా పెందుర్తి mla panchakarla ramesh babu నిరసన వ్యక్తం చేశారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేపడుతున్న పరిహార దీక్షకు ఎమ్మెల్యే మద్దతు పలికారు. కల్తీ లడ్డుకు కారకులైన వారిపై చర్యలు తీసుకోవాలని కూటమి కార్యకర్తలు డిమాండ్ చేశారు.
ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన అపచారం ఉందో, నిన్ననే ముఖ్యమంత్రి గారు సుదీర్ఘమైన ప్రెస్ మీట్లో అన్ని వివరంగా వివరించారు. వింటున్న ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఎక్కడెక్కడ తప్పు జరిగింది, ఎక్కడ టెస్ట్ చేశారు, ఎక్కడ టెస్ట్ రిపోర్ట్ వచ్చింది, అది ఎవరికి సంబంధించింది అనేది కూలంకుషంగా చెప్పడం జరిగింది. అయినప్పటికీ బుకాయిస్తున్న ఈ జగన్మోహన్ రెడ్డి అనుకోకి ఆ తిరుపతి వెంకన్న స్వామి కళ్ళు తెరిపించాలని మరొకసారి కోరుకుంటూ, ఏదైతే పదకొండు రోజులు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తా ఉన్నారో పవన్ కళ్యాణ్ గారు, మరొకసారి ఆయన మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాం. ఎందుకంటే తప్పు చేసిన వాళ్ళకన్నా తప్పు చూసిన వాళ్ళు కూడా దాని మీద స్పందించటం, ప్రజల్ని మేల్కొల్పటం, మళ్ళీ అలాంటి తప్పు చేసిన వాళ్ళు భవిష్యత్తులో.